Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. కొన్ని మనకు లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే అడ్మిషన్స్ అయితే మనకు యాక్చువల్లీ తక్కువ టైం ఉండే, కాకపోతే ఈ మంత్ లాస్ట్ డేట్ వరకు అయితే మనకు టైం అయితే ఇవ్వడం జరిగింది. So under graduation, post graduation రెండు కూడా ముప్పై ఒక తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే పొడిగించడం జరిగింది. So open degree, open P G చేసే అటువంటి అభ్యర్థులు ఎవరున్నారో మరి ఈ నెల ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే పొడిగించడం జరిగింది. సో అదేవిధంగా admissions for diploma and certificate programs కూడా లాస్ట్ డేట్ ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగుకు. సో అదేవిధంగా spot admission counselling for B E D, O D L admissions for the academic year రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా మనకు P H D third year tuition fee registration and payments కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఓపెన్ పీజీ కూడా M A, M S C, M Com, M L I C, Master of Library Science and సంబంధించినటువంటి లాస్ట్ డేట్ కూడా మనకు ఓపెన్ పీజీ ముప్పై ఒక్క తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ ఉంది. సో అదేవిధంగా admissions verification and confirmation eligibility for admissions కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా U G second, third year tuition fee payments for U G old batch సంబంధించిన జాయినింగ్ అంటే రెండు వేల పదహారు ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అడ్మిషన్స్ మళ్ళీ పూర్తి చేసుకోవడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా registration for P G second year tuition fee payment last date కూడా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేటు. సో అదేవిధంగా registration for U G C B C S second year and third year సంబంధించిన tuition fee payment last date కూడా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇంకా కొన్ని మనకు ముఖ్యమైనటువంటి అంశాలు ఒకసారి గమనించినట్లయితే examination registration for P G M A, M Com, M S C ఇంతకుముందు మీకు చెప్పిన విధంగా first and second year diploma certificate programs and అదేవిధంగా మనకు బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ మనం రెండు వేల పదహారు ముందు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా Master of Library Science and M B A and old batch సంబంధించినటువంటి రెండు వేల పదహారు ముందు, అదేవిధంగా స్పెల్ వన్ వల్ల స్పెల్ వన్ వాళ్ళు. సో అదేవిధంగా ఆగస్టు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేటు మనకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది పదిహేను తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు వెయ్యి రూపాయల ఫైన్తోని. సో ఈ విషయాన్ని అయితే గమనించండి. అదేవిధంగా మనకు examination registration B E D last date కూడా ఇరవై ఐదు తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే పొడిగించడం జరిగింది. సో అదేవిధంగా మనకు యూజీ ఓల్డ్ బ్యాచ్ సంబంధించిన ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇయర్ సంబంధించిన ఎగ్జామినేషన్ రిజల్ట్స్ మే రెండు వేల ఇరవై నాలుగు అందుబాటులో ఉండడం జరిగింది. అదేవిధంగా మాస్టర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్ సంబంధించిన I T practicals and I T practical examination సంబంధించిన టైం టేబుల్ కూడా మనకు అందుబాటులో ఉండేది. ఈ విషయాన్ని అయితే గమనించండి మిత్రులందరూ కూడా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మీకు లైక్ చేయమని చెప్పిన, అదేవిధంగా మరి ఇలాంటి మంచి విషయాల కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ దూర విద్యకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మనకి ఎప్పటి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ మనకు నోటిఫికేషన్లు రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి thank you. ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి thank you.